ఇక వృశ్చిక రాశి వారిని చూస్తే గురువు సప్తమంలో ఉన్నాడు, శని ద్వాదశంలో ఉన్నాడు, రాహువు జన్మలో ఉన్నాడు, కేతువు సప్తమంలో ఉన్నాడు. ఇక రవి, గురు, శుక్రులు శుభులైతే బుధ, రాహు, కేతువులు అర్ధశుభులుగా కనిపిస్తున్నారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రత్యక్షంగా ప్రారంభమయ్యేటటువంటి కారణంగా విశాఖ నక్షత్రం వాళ్ళకి మానసిక చింత కాస్త ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులతో ఆనందంగా అలా గడుపుతున్న కారణంగా చింత ఏమాత్రమూ తెలియకుండా ఈ వారం అంతా కూడా ఆనందకరంగా గడిచిపోతుంది. అనురాధ నక్షత్రం వాళ్ళకి తమ కృషికి తగినటువంటి గుర్తింపు పై అధికారుల ద్వారా కలిగి ఎంతకాలం నుండో ఎదురు చూస్తున్నటువంటి ఆనందం ఒక్కసారి పెల్లుపికేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ మీదటిదైనటువంటి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు మేము నిక్కచ్చిగా మాట్లాడేస్తాం అనుకునేటటువంటి తనాన్ని ఖచ్చితంగా మానుకోవాలి. ఈ రాశివారు ఈ వారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అత్యవసరం. బెల్లాన్ని నువ్వుల్ని కలిపి చిమ్మిలిని చేసి ఆయనకి నివేదన చేయడం. ఇక ఈ వారం ఈ రాశివారు ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండడం అవసరం.